కంటిన్యూగా కన్సిస్టెంట్గా గవర్నమెంట్ ఉంటే రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో అగ్ర రాష్ట్రానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, దీంట్లో అనుమానమే లేదు. అలాంటి దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు రూపకల్పన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడ చెప్పే మాట మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో కొన్ని కారణాల వల్ల, ఆర్థిక సామాజిక రాజకీయ కారణాల వల్ల కొన్ని కులాలు కొన్ని ప్రాంతాలు పైకొచ్చాయి, కొన్ని కుటుంబాలు పైకొచ్చాయి, కొన్ని కుటుంబాలు ఇంకా అక్కడే ఉన్నారు. అయితే ఈరోజు మనం కొన్ని ప్రపంచంలో దేశాలు కూడా చూస్తే ఆ రోజు తీసుకున్న ప్రభుత్వ విధానాల వల్ల